ప్రైజ్లా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తున్నారని విశ్వాసిస్తూ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, ఏ దేశములో ఏ ప్రాంతంలోనైనా సజీవుడే రక్షకుడు ఆయన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా ప్రార్థిస్తున్నాను. ఏ దేశంలో ప్రాంతంలో దేనికి చింతించకండి. మీ చింత యావత్తు దేవుని మీద వేయండి. ఆయన సమస్తం చూసినవాడు. ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా ప్రభుపక్షముగా ప్రార్థిస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని మరి వాక్యములో ధ్యానించాలని ఆశపడుతున్నాను. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాల ప్రభా. దేశ విదేశాల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరికి బిడ్డలు దీవించండి. ప్రతి కుటుంబంలో లేవనెత్తండి. ఆరోగ్యం కొరకు, కుటుంబాల కొరకు, ఆర్థిక సహాయం కొరకు, అయా సమస్యలతో, బాధలతో, ఇబ్బందులతో, శోధనతో ఆయన మనశాంతి లేక ఉన్నవారు ప్రభా ఎంతమంది ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరికి బాధ్యతలందరూ దీవించి ఆశ్రయించండి ఆయన. దయగల తండ్రి, ఆయన ప్రభువ యేసయ్య వందనాలు. కృపగల దేవ నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచిన ప్రభా, ఈ వాక్యముతో మాతో మాట్లాడండి, ఆశ్రయించిన ప్రభా. ప్రేమగల తండ్రి, కృపగల దేవ నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఇక్కడ కొన్ని సందేశాలు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. పరమగీతము ఆరు మొదటి వచనం వెళ్తే ఇక్కడ చూడండి మాట అండి. స్త్రీలో అధిక సుందరి ఒకదానా, నీ ప్రియుడు ఎక్కడికి పోయెను? ఇక్కడ స్త్రీల్లోనూ అధిక సుందరి దానా, నీ ప్రియుడు ఎక్కడికి పోయాను? అతడు దిక్కులకు తిరుగుతున్నాడు. అంటే అతను ప్రేమించి మోసం చేశాడు, చేసి అతని ఇష్టమును దిక్కులకు తిరుగుతున్నాడు. అది మనకి ఎలా ఉంటుంది? హృదయం ఎలా ఉంటుందండి? పాపమును పేతురెక్కిపోయి అతన్ని ప్రియుడు అని ఆలోచించి ఉన్నాయి. ప్రియమిత్రులారా, ఈ వాక్యముతో మనం ధ్యానిస్తే మనం పోయి అతన్ని వెతుకుదాం రండి అని. ఉపతాసీమలకు మోపుటకు పద్మయులకు వేరుకొనుటకు నా ప్రియుడు తన ఉపాధ్యాయములకు పోయెను, పరిమళక పుష్పస్థానములకు పోయెను. నేను పద్మములోనకు మోపుసున్న నా ప్రియుడు దానికి అతడకు నావాడు. నా సఖి, నీవు తిరస్సపటములేమోలే సుందరమైన దానవు, యెరూషలేమంతా సౌందర్యవంతురాలువు, డెక్కలకు నెత్తిరిక సైన్యములకి భయము పుట్టించిన దానవు. నీ కన్నులకు నా దృష్టినికి ఉంచకము, అది నాకు వసనము కొందము. నా తల ఎంట్రుకలకు గిలాదుకు పర్వతమేకు మేకలందరకు పోయెను. నీ పలుకు వలి కత్తెరకు వేయబడింది, కడవటకు కొండి ఇప్పుడే పైకి వచ్చిన దానివయ్యి జోడి జోడికి పిల్లలకు ఒక దానికి పోగొట్టుకొనను. ప్రియమిట్లరా, ఇది సుందరమైన దానవు, యెరూషలేము సౌందర్యంతురాలు, డెక్కలకు నెత్తిరి సైన్యములకు భయం పుట్టించిందంట. భయం పుట్టించి ఇప్పుడే పైకి వచ్చిన జోడి జోడి పిల్లలు కలిగి ఒక దానికి పోగొట్టుకొనగా సుఖముగా గానుకు గొర్రెలకు కదులుకు పోయిచున్నది. నీ ముషుకు కుండ నీ కరుణక వచ్చిదివి, దానికి ఫలము వలె ఆ అలుగు పట్టేసున్నది. అరవై మందికి రాణులు ఏంటండి, అరవై మంది రాణులు అంట. ఎనభై మందిని ఉపత్తనములు లెక్కలకు మించిన కన్యకులు కలవు కలరు. ఈ పామురములకు నిష్కపటకమురాలైన ఒకతే, అంటే ఒక్కతే, పావురములకు నిష్కపటమైన ఒకతే, ఆమె తల్లి ఒకతే, ఒక్కతే కూతురు, ఒక కన్న తల్లి ముద్దు పెట్ట. స్త్రీలు దాన్ని చూసి ధన్యురాలు ధన్యురాలు రాణులకు ఉపతంత్రములకు దానికి పొగుడుతావు అనరు. సంధ్య రాగములకు చూపుట్టుట చంద్రబికంతమ అందమైన గలది, సూర్యుడి అంత స్వస్థతముగా కలంబరములు కలిగినది. మరి పురుషోత్తముల సైన్యములకు సుందర విభికముగా చూపించుటకు ఏమి ఎవరు? లోయల చెట్టులకు ఎక్కడనుంది వచ్చినది, ద్రాక్షవల్లుకు చిగురించలేదు అని అక్కడ గుసగుసలాడుకుంటున్నారు. దాని వృక్షములకు పూత పెట్టి ఉన్నదో లేదో చూడండి. ఆమె వృక్షకు వెండకు మరి కనులకు రథములకు నేను కలిసినది. మరి సూమి సిమ్ము రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశ తేరి సూటినక రమ్ము తిరిగి ఉనుము. మరి సగ్గూరు మీదలకు మీదికి ముచ్చట్లకు పుచ్చటించిన ఎదల ఈమె బహు నాటకలమంతా వింతమైనంత. ఎంతండి ఈమె సుందరి అయిన సుందరి నాటకాలు నాటకాలు ఏంటంటే అందం, మోసకరం, సౌందర్యం ఇత్తం కాదు. కానీ సుమ జాగ్రత్త, మరి స్త్రీలు మరి మోసకరమైన మాటలు ఉంటాయి, జాగ్రత్త సుమ. సహోదరుడా, నువ్వు ఇష్టవిచ్చిస్తే నీ భార్య సుందరమైనవతి, ప్రేమించు. భార్య మరి ఎంతో సుందరవైతిగా నీకు దేవుడు అంగీకరించాడు, ఆవిడను ప్రేమించు. ప్రేమించి అప్పుడు భార్య ఏం చేస్తుంది? భర్త లోబడి ఉండి ప్రేమ చూపించి ఇల్లు ఇల్లాలుగా కట్టుబెట్టి ఉంటదని ఈ వాక్యం రాయబడింది. ప్రియమిత్రులారా, ఈ పరమగీతలో మన ఇళ్ళకి మన జాగ్రత్తగా ఉండాలి. మోసకరమైన మాటలు మోసిస్తారు జాత, అవసరానికి మోసకరమైన మాటలు అది ఎత్తమ కాదు. నీ సౌందర్యానికి అందం చూసి అది సాతాను కూడా అటాక్ చేస్తాడు. సహోదరి సహోదరులారా, ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే అది చిన్న మనసే, కానీ నీ మనసు పెద్ద గాయమవుతుంది. ఎలాగా గాయమవుతుందండి? అందం చూసి నీకు చిన్నగా కనిపించు, కానీ మనసు దగ్గరికి ఎలాగవుతుందండి? నిన్ను మోసకరంగా మాటలు సైతానికి అటాక్ చేసి మోసము మోసము మోసము. అప్పుడు నీ హృదయం ఏం చేద్దండి? నిన్ను పాపములో ముంచేస్తే, పాపంలో ముంచేసి ఏం చేద్దండి? మనం పేతురెక్కిపోయి దేవుడి మాట అయిన పక్క దేవుడి మాటలు పోగొట్టుకుని, దేవుడి దీనులు పోగొట్టుకుని, దేవుడి ఇష్టంగా మన మాట వెనకనే మన పాపము మునిగిపోతాం. ప్రియమని సహోదరి సోదరులారా, ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకనక దేవుడు నిన్ను నన్ను ప్రేమించింది ఏక మనసుతో ఏకమనంగా ఉండాలని.
మన ఏదైనా మరి సువర్ణ స్థలం కావాలంట. సువర్ణ స్థలం ఏంటంటే వెండి కానీ సువర్ణ స్థలము కలవాలి. మనం ఏదైనా ఇనుము మట్టిలో నుండి తీస్తాం, కానీ రాళ్ళు కరిగించిన దాన్ని రాగి తీయ తీయతారు. అలాగే మరి సువర్ణ స్థలములకు రాగి తీసినప్పుడు మట్టిలోను, మరి రాళ్ళు కరిగించినప్పుడు రాగి తీసినప్పుడు మనుషులు చీకటి అంతము కలుగజేస్తుంది. చూడండి, మనుషులు ఏం చేస్తండి? మనిషికి మనిషి చీకటిని అంతం చేసేస్తుంది. అలాగే నీ మనసు కూడా అంతము కూడా పాపముల పేతకి చేస్తుంది. ప్రియమైన సహోదరులా, ఏదైనా ఇప్పుడైనా దేవుడి మాటలు విను, దేవుడు చక్కగా విను. నీలో పాపం అంటే ఆ పాపమును తుడిచివేసుకో. ప్రభుపక్షముగా ఉండు, ప్రభుపక్షముగా నిలబడు, ప్రభుపక్షముగా ఉండి, ప్రభువా నేను చేసిన తప్పే, నేను నిష్ఠూతిని, నా భార్యని ప్రేమించలేక, నా భార్యని లోబడలేక నేను చేసిన తప్పు అని క్షమాపణ ఒప్పుకొని దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపడి నువ్వు దేవుడు కనికరిస్తే దేవుడు నీకు ఎంత కొంత మరి క్షమాపణ క్షమించేసి పరిశుద్ధాత్మతో నీ ఇంటికు నువ్వు ఎలాగా మరి ఉన్నావో యజమానిలాగా, అలాగే తండ్రి సంఘములో ఉన్న తండ్రి ఎలాగ అధ్యక్షగా ఉన్నారో ఆ కూడా ఆయన కూడా ప్రకారముగా నువ్వు ఎంతో ఇల్లు కట్టుబడినట్లుగా జ్ఞానవంతురాలుగా నీ భార్య దొరుకుట అరుదైన మేలు దొరుకుతుంది. ప్రేమ బిడ్డరా, సహోదరుడా, యవ్వన కాలంలో యవనస్తులాడా, ఈ జాగ్రత్త తెలుసుకోండి సుమా. ఇది సత్యాన్ని మీకే తెలిసింది. ఎందుకనక మరి ఏదైనా మనం ఇనప మట్టిలోనూ తీయబడుతుంది, రాళ్ళు కరిగించిన రాగి తీస్తాం, కానీ మనుషు చీకటిలో అంతం కలిగజేస్తుంది. నీ గాంధారములో మరణకాండములో ఉండే రత్నము నీకు దొరకదు, మరణం వచ్చేస్తుంది. అది రాక మునిపే దేవుడిని ఎందు విశ్వసించు, ఆయన మార్గం నడు, చక్కగా నువ్వు నడు నడి. అప్పుడు భక్తిహీనులకు ఆధారం ఏమి అప్పుడు నువ్వే తెలుసుకుంటావు. అప్పుడు ఆధారం ఏంటండి? దానికి బాధ కలిగినప్పుడు దేవుడే నాకు మొరపెట్టి వింటాడా వినడా? వింటాడు, నీ మొర వింటాడు. నీ మొర విని ఆలకించి ఆయన ప్రభు సాక్ష్యం ఉండు, ప్రభు సాక్ష్యం నిలబెడు. ఆయన మనం ఎప్పుడైనా సరే మన ఇద్దరిని ముగ్గురు నామములు ఎక్కడ కూడి ఉన్నాడో అక్కడే ప్రభు ఉంటాడు. అలాగే మన మనసు కూడా ఇద్దరు ముగ్గురు నామములు ఎక్కడ కూడి ప్రార్థిస్తున్నామో అక్కడ విని ఆయన స్వరం నీ ప్రార్థన విని పరలోక సాక్షిగా మరి ఉండాలని ఈ పరవపరట మరి ఈ సత్యం తెలుసుకోవాలని మీరు అందరికీ మనస్ఫూర్తిగా మనసారా కూడా పేరు పేరు మా వందన తెలియజేస్తున్నాను. ఈ సత్యాన్ని తెలుసుకోని, ఎందుకంటే యవ్వన కాలంలో ఏమొస్తాడా ఈ సత్యం నీకే. స్త్రీలు జాగ్రత్త సుమా. ఎందుకనక మరి పరాస్త్రీల అకర్మాలను పెట్టుకుంటే అది నీ జీవితం గందరగోళమైపోయి నీ మనశ్శాంతి కుదురు ఉండదు. జాగ్రత్తగా ఉండాలని ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. బైబిల్ ప్రతి ఒక్కరికి మార్పు ఇచ్చేది. బైబిల్ ప్రసారంగా నడిచిన వాళ్ళే ధన్యులు, పరలోక సాక్షులు. ఈ కొన్న భూలోకములున్న మనం పాపము చేసుకుని ఒప్పుకోవాలి. ఒప్పుకుంటేనే పరలోక సాక్షిగా ఎగుముగా తండ్రి ఉన్నాడు. ఆయన ప్రకారంగా మనం వెలిగించబడతాం. అక్కడ మనకు ఉంటది ఎక్కడండి? పరలోకం ఉంటది. పరలోకన అక్కడ లెక్క తేలుతాడు. ఇక్కడ లెక్క పరలోక లెక్క. బిడ్డరా, సత్యాన్ని తెలుసుకొని దేవుడు కానీ ఇప్పటికైనా మనస్ఫూర్తిని మనసారా తెలుసుకొని మరి ఆయన పక్షముకుంటే దేవుడు ఎంతో ఆశీస్సులు పొందుకుంటామని ఈ సత్యాన్ని తెలుసుకోండి. మరి దేవుడు మాటలు దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి.
పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాల ప్రభా. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చిన ప్రభా, దేశ విదేశాలు ప్రదేశాలు అయ్యా నాయన ఎక్కడెక్కడ ప్రభా పాపములు ఉండి పాపం మునిగిపోయి ప్రభా జారా స్త్రీలు ప్రభా అయ్యా నాయన దూరం పెట్టండి ప్రభా. నాయనా నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా గ- గొప్ప కార్యం తెచ్చి ప్రభా నాయన ఈ రోజుల్లో ప్రభా యవన కాలంలో ప్రభా ఎంతమంది విచ్చవిచ్చగా తిరుగుతున్నారు తండ్రి, విచ్చవిచ్చగా ప్రభా నా పాపములు మునిగిపోయి తిరుగుతున్నారు తండ్రి. నాయన వాళ్ళు క్షమించి ప్రభా నాయన కుటుంబం భార్య భర్తలు ఎలా ఉండాలో, భార్య భర్తలు ఎలా నడుచుకోవాలో, భార్య భర్తలు ఎలా జీవించాలో అర్థం చేసుకుని ప్రభా నాయన అయా నాయన ప్రభా ఎలాంటి ఉంటే ప్రభా నన్ను క్షమించి ప్రభా వాళ్ళకు హృదయంలో మార్పు సమాధానం అయ్యా తీటైన మనసుతో అయ్యా దర్శించండి, ఆత్మసారి నడిపించండి, గొప్ప కార్యము తెచ్చండి, విశ్వాసము ఘనమైన కార్యము దర్శించబడుతుంది తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లుగా గొప్ప మేలు చేయని ప్రభా నాయన. ఈ లోకంలో ఆశించింది ఏలు ప్రభా నాయన. అనేక సంఘాల కోసం ప్రార్థిస్తాం, అనేక ప్రభా నా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. మార్పు సమాధానం ఎవరు ప్రభా ఆరోగ్యం బలహీనతల ప్రభా, ఎవరు చెడు మార్గంలో ప్రభా ఆ చెడు మార్గాలు తీసివేసి నీ పరిశుద్ధాత్మతో అభిషేకించి నీ పరిశుద్ధాత్మ శక్తితో ఏసునామములో లయపరిచిన ప్రభా అలా హృదయముల ప్రభా మార్పు శాంతిని హృదయము ప్రభా కఠిన హృదయమును మార్పు సమాధానం తీసండి అయ్యా. అయ్యా నా తండ్రి వందనాలు తండ్రి, గొప్ప కార్యం చేస్తాను విశ్వాసిస్తాను, మేలు చేయమని క్రీస్తు యేసు అయ్యా పరిశుద్ధాత్మ పెరటములు ప్రార్థన నీకే సమర్పించి అప్పగించుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రయోజనండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.